అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్ అండి. వీడియోలు దీకైతే లాంగ్ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది. ఇవాళైతే లేటెస్ట్ మోడల్తో శారీ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చిన. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేనే తీసుకున్నాయి, ఎందుకంటే మా తమ్ముడు పెళ్ళి ఉంది, అందుకోసం నేను కొన్ని చీరలు అయితే తీసుకున్నా. చూడండి, కట్ వర్క్ శారీస్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంక మొత్తం ఇదే చీర అంతా కట్ వర్క్ వచ్చింది. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. క్లాత్ కూడా నాకైతే బాగా నచ్చింది. ఇదైతే పింక్, మొత్తం అయితే కట్ వర్క్ అయితే ఇలా వచ్చింది. దీని మీద బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్ నుండి అయితే వర్క్ వచ్చింది మొత్తం. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదైతే ఇలా కుట్టుకోవాలి. ఈ జాకెట్ కూడా ఇది కూడా కట్ వర్కే. ఇది ఒక మోడలు. ఇదేమో వర్క్ దీన్ని ఎంబ్రాయిడరీ వర్క్ అలాగ ఇచ్చిండ్రు. జాకెట్కి అయితే ఇలా వచ్చింది. ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఈ చీరలు అయితే. ఇది ఒక జాకెట్ అయితే అది. ఇంకా ప్లెయిన్ శారీ అయితే ఇది. నేను ఇంకా అదైతే ఓపెనింగ్ చేసి చూసా అండి, ఇదైతే చూడలేదు, అందుకోసం మీ ముందు అయితే ఓపెనింగ్ అయితే చేస్తున్నా. ఇంకా బాగున్నా బాగోపోయినా ఈ కలర్ అయితే ఇంకా కలర్ ఒకటి అయితే ఉండాలి అన్నట్టుగా ఇంకా తీసుకున్నా. ఈ కలర్ అయితే కొంచెం తక్కువలో బ్లౌజులు వేసుకున్నా కానీ ఈ కలర్లో శారీ అయితే తీసుకోలేదు. ఇది ఇలా వచ్చింది. దీనికి కట్ వర్క్ మొత్తం వచ్చింది. దీనికి కూడా క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లౌజులు అయితే ఇంక తీసేయాల్సినవి లేవు, బ్లౌజ్ కోసం తీసుకోవటమే ఈ రెండు. శారీ అయితే దీన్ని క్లాత్ జార్జెట్ క్లాత్ అంటారా అండి, అది క్లాత్ బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా?